Hi, hello, welcome to AnuSri Tutorials. ఈ వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి విద్యా దృక్పథాల్లో ఆధునిక కాలంలో విద్యా విధానం అనే టాపిక్ నుండి బిట్స్ని చూద్దాము. See the first one, ప్రధానమైన పురుషార్థం ఏది? పురుషార్థాలు ఉంటాయి కదండి నాలుగు, ధర్మార్థ కామ మోక్షాలని. అందులో ప్రధానమైనది ఏది అంటే ధర్మము. ధర్మ అనేది ప్రధానమైన పురుషార్థం. సెకండ్ వన్, బౌద్ధ విద్యా విధానంలో వైద్య విద్య ఎన్ని సంవత్సరాలు? బౌద్ధ విద్యా విధానంలో వైద్య విద్య ఎన్ని సంవత్సరాలు? ఆన్సర్ 7 సంవత్సరాలు. See the next one, మాతృభాషను బోధనా భాషగా ప్రవేశపెట్టిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఆన్సర్ ఔరంగజేబ్. నెక్స్ట్ వన్, ఎవరి దండయాత్ర కాలంలో హిందువుల విద్యా కేంద్రాలు తగ్గిపోయాయి? ఆన్సర్ గజనీ. నెక్స్ట్, ఉపాధ్యాయ శిక్షణాలయాల ఆవశ్యకత గురించి చెప్పిన మొట్టమొదటి కమిషన్ ఏది? ఉపాధ్యాయ శిక్షణాలయాల గురించి చెప్పిన మొట్టమొదటి కమిషన్ ఆన్సర్ వుడ్స్ తాకీదు 1854. నెక్స్ట్ వన్, మొదటి భారతీయ మహిళా పట్టభద్రురాలు ఎవరు? ఆన్సర్ చంద్రముఖి బసు. నెక్స్ట్, ఏ కమిషన్ ప్రభావంతో భారతదేశంలో ప్రాథమిక పాఠశాలలు స్థాపితమయ్యాయి? Hunter commission 1882 is correct answer. Next one, ప్రజాస్వామ్య విలువలు పెంపొందించే విధంగా విద్య ఉండాలి అని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ నూతన జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్ వన్, ఆంగ్ల భాషను 8వ తరగతి నుంచి ప్రవేశపెట్టాలని పేర్కొన్న కమిటీ ఏది? ఆన్సర్ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ 1977. నెక్స్ట్ క్వశ్చన్, విద్యలో నిరంతర సమగ్ర మూల్యాంకనం జరగాలని పేర్కొన్న కమిటీ. ఈ నిరంతర సమగ్ర మూల్యాంకనం is nothing but CCE. So విద్యలో ఈ CCE ఉండాలి అని పేర్కొన్న కమిటీ ఏది? నూతన జాతీయ విద్యా విధానం 1986 is correct answer. See the next one, A commission ప్రభావంతో భారతదేశంలో ప్రాథమిక పాఠశాలలు స్థాపితమయ్యాయి? Correct answer Hunter commission 1882. Next question, Banaras Hindu విశ్వవిద్యాలయాన్ని ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆన్సర్ 1916. నెక్స్ట్ క్వశ్చన్, నిరక్షరాస్యతను నిర్మూలించడానికి గ్రంథాలయాలను స్థాపించాలి అని పేర్కొన్న కమిటీ ఏది? Answer Sargent plan 1944. Next question, ప్రాథమిక విద్యను పూర్తి చేయకుండా మధ్యలో బడి మానేయడాన్ని ఏమంటారు? ఆన్సర్ అపవ్యయం అంటారు, స్తబ్దత అని కూడా అంటారు. నెక్స్ట్, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ 6 నుండి 14 ఏళ్ల వయసున్న పిల్లలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలని పేర్కొన్నది?
క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చూడండి. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ 6 నుండి 14 ఏళ్ల వయసున్న పిల్లలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలని పేర్కొన్నది? Answer article 45. Next question, బహుళార్థ సాధక పాఠశాలలు నెలకొల్పాలని పేర్కొన్న కమిషన్ ఏది? Answer Mudaliar commission. Next question, బాలబాలికలకు వసతి గృహాలు ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ ఏది? Answer Kothari commission 1964 to 66. See the next one, A commission ప్రకారం 12వ తరగతి తర్వాత వృత్తి విద్యా కోర్సులకు విద్యార్థులు అర్హులవుతారు? Answer Mudaliar commission. Next one, మధ్యాహ్న భోజన వసతి ఉచిత పాఠ్యపుస్తకాలు అందజేయాలని పేర్కొన్న కమిటీ ఏది? Answer Kothari commission. వసతి గృహాలు, మధ్యాహ్న భోజన వసతి, ఉచిత పాఠ్యపుస్తకాలు మూడు కూడా కొఠారి కమిషన్కి సంబంధించినవి. నెక్స్ట్, విద్యా నిర్మాణంలో 10+2+3 విద్యా నిర్మితిని అనుసరించాలని పేర్కొన్న కమిషన్. సో ఇది ప్రజెంట్ కూడా అమల్లో ఉంది. 10+2+3 విద్యా విధానం సూచించింది ఎవరు? జాతీయ విద్యా విధానం 1968. నెక్స్ట్ వన్, సామాన్య పాఠశాలలు కామన్ స్కూల్ సిస్టమ్ స్థాపించాలని సూచించిన కమిషన్. ఆన్సర్ జాతీయ విద్యా కమిషన్ 1964 to 66. Next one, ప్రజాస్వామ్య విలువలు పెంపొందించే విధంగా విద్య ఉండాలి అని ఎవరు అన్నారని పేర్కొన్నది ఎవరు అంటే ఆన్సర్ నూతన జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్ల భాషను 8వ తరగతి నుండి ప్రవేశపెట్టాలని పేర్కొన్న కమిటీ ఏది? ఆన్సర్ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ 1977. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Anusri Tutorialsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.